ఏ ఎప్పుడు వేసానే? నువ్వు పక్క నుండి నీకు పక్కన బాడీ గార్డ్ లాగా ఉన్నాను కదే, విశ్వాసం లేకుండా మాట్లాడుతున్నావు కదే నువ్వు.
ఈ పార్క్ లో ఎంతమంది వస్తారు తెలుసా? మార్నింగ్ ఒకరు, ఈవినింగ్ ఒకరు ఎట్లా వస్తున్నా మేడం చేస్తున్నానా?
ఏ వాళ్ళు నువ్వు ఒకటేనా? ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నువ్వు ఆనిముత్యానివే.
నువ్వు?
నేను మగచేత ఆనిముత్యాన్నే.
అవునవును, అందుకే మరి బాగా ఎప్పుడు ఫోన్ బిజీ బిజీ బిజీ.
ఏ ఏం మాట్లాడుతున్నావే? నా మీద నిందలేస్తే కళ్ళు పోతాయే నీకు.
కళ్ళు ఆల్రెడీ పోయింది, నువ్వు లవ్ చేసిన కళ్ళు ఎప్పుడో పోయింది.
అయ్యో దేవుడా, ఏంటయ్యా ఈ పరిస్థితి ఇచ్చావు నాకు? ఇది నమ్మడం లేదే నేను ఆనిముత్యాన్ని అంటే. ఏ నీకోసం మంచి కవిత రాసానే మొన్న. నీ కళ్ళలో నా కవ్వింత, నా గుండెలో నా గిలిగింత, నీ మనసంతా కేరింత, నా వయసంతా పులకింత, నీ నవ్వే వెన్నెలంట, నీ చూపే చల్లనంట, నీ కోసం నేనంట, నా కోసం నువ్వంట. ఏంటి ఈ మంట నాకు?
ఎన్ని అమ్మాయిల కోసం ఎంతమంది ఎన్ని కవితలు రాసావు?
ఏ నేను రాసింది నీ కోసమేనే, ఒట్టే నమ్మే.
నీ ఇన్స్టా కానీ నీ ఫేస్బుక్ కానీ నీ వాట్సాప్ కానీ చూస్తే తమరు బతికేంటో తెలుస్తుంది.
ఏ వాళ్ళందరూ ఫ్యాన్సే, ఫ్యాన్స్ ఉంటే అందరూ లవర్ లవరే. ఫ్యాన్ లాగా చెవిలో పూలు పెట్టేటప్పుడు కాదేమో అబ్బాయిలు ఫేస్ టు ఫేస్ చెప్తారు ఏదన్నా.
అవునా, అబ్బాయిలందరూ తోపులు మరి.
నీకేం తెలుసు అసలు? 143 అంటే I love you అని ఉండేది ఒకప్పట్లో. ఇప్పుడు కాస్త 143 కాస్త ఒకటంటే ఓడిపోవడం, నాలుగంటే నష్టం, మూడంటే మునిగిపోవడంగా చేశారు కదా మీరు. 143 మార్చేశారే మీరు.
ఇట్లా మాట్లాడితే నీకు నాకు బ్రేకప్.
వద్దులే ఆగు, ఎందుకు బ్రేకప్, మళ్ళీ ఇంకో దాన్ని నేను ఎత్తుక్కోలేను గానా.
మోడల్ ఏంట్రా అని చెప్పకూడదంటే.